జగనన్న కోసం తరలి ఉంచి ఇంకొక నలభై రోజులు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులతో దీవెనలతో ముందుకు వెళ్ళాలని వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నలభై రోజుల్లో జరగబోయే యుద్ధానికి మనందరం కూడా సిద్ధమా? సమర శంఖానికి సిద్ధమా? జగనన్నని గెలిపించుకోవడానికి సిద్ధమా? ఇక్కడికి విచ్చేసిన ప్రతి పేదవాడు, ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా జగనన్నకి తోడుగా ఉండి రేపు రాబోయే ఎన్నికల్లో అడుగులు అడుగు వేసుకుంటూ జగనన్నని మనం ముందుకు తీసుకువెళ్తూ జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు ఒక మగాడికి, అలాగే మొత్తం దొంగలందరూ కూడా కట్ట కట్టుకొని ఏ విధంగా ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కట్ట కట్టుకొని వస్తా ఉన్నారు. ఈ రోజు మనందరం కూడా మన దైవ సమానం, పేదల పాలిటి పెన్నిది. ఈ రోజు బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలందరూ కూడా తల ఎత్తుకొని గౌరవంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఆత్మగౌరవంతో బతుకుతూ ఈ రోజు ఈ రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నామంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి అందరూ కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని గుండెల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా చేతిలో పట్టుకొని ఈ రోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ నడిపించాడు. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాధికారం, రాజ్యసభల దగ్గర నుంచి, మేయర్ల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి అనేక పదవులు ఇచ్చి ఈ రోజు మనకి ఆత్మగౌరవం ఇచ్చాడు. ఐదు సంవత్సరాల పాటు మనల్ని తలెత్తుకునే విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా నలభై ఐదు రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాల్సిన టైం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. నలభై ఐదు రోజుల్లో మన సత్తా ఏంటో, మన పవర్ ఏంటో రేపు రాబోయే ఎన్నికలలో ప్రతిపక్షాలకి, చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, ఆ కూటమికి మొత్తం కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదిరించే దమ్ము ఇది లేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ ఈరోజు జగన్ అన్నని ఎదిరించే దమ్ము లేక ఈ రోజు ఇద్దరు కట్టకట్టుకొని మా శక్తి సరిపోదు, మా సామర్థ్యం సరిపోదు జగన్ అన్న ఎదిరించుకోలేక ఈ రోజు నేరుగా ఢిల్లీలో మూడు రోజుల పాటు కాళ్ళ ఎల్ల పడి ఈ రోజు బీజేపీని కూడా తెచ్చుకుంటున్నారు. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు అండగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రుక కూడా పీకలేరు. మేము అండగా ఉన్నాం, మేము కాపాడుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
రేపు రాబోయే ఎన్నికల్లో కట్టకట్టుకొని రండి, జగన్మోహన్ రెడ్డి గారిని కాపు కాసేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని వెంట నడిచేదానికి, ఈ రాష్ట్రంలో బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునేదానికి, రేపు రాబోయే ఎన్నికల్లో జగన్ అన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి. మనందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి వారందరికీ కూడా తెలియజేస్తాను అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.